సంఖ్య కూడా 1931ల జనగణన చేసింది. ఇక్కడ వినాలి. 31 తర్వాత 40 ఏళ్ళ మనకు స్వతంత్రం వచ్చింది. అప్పటి నుంచి 50 ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలించినా కూడా ఏనాడు జనగణన చేయలేదు. జనగణన చేసింది తప్ప కులగణన చేయలే. 2014 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కాంగ్రెస్ పార్టీ కులగణన చేయలేదు, కనీసము చేస్తామని కూడా చెప్పలేదు. కానీ 14లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినాక మొన్న 2023లో కాంగ్రెస్ జనగణన చెయ్యాలి చెయ్యాలి అని బీజేపీలు చేస్తలేరు అని చెప్పి అబద్ధాలు మాట్లాడారు. 2011లో సెన్సెస్ మొదలైంది, పూర్తయిపోయింది. మళ్ళా 2021లో జరగాలి. 21లో మనందరికీ తెలుసు కరోనా వచ్చింది. కరోనా వచ్చినందుకు జనాభా లెక్కలు తీయలే. 2021లో కాంగ్రెస్ వాళ్ళు జనాభాతో పాటు కులగణన చేయాలని చెప్పి వాళ్ళు ఏనాడు చేయకుండా మన మీద దుమ్మెత్తిపోసింది. కానీ 2019లోనే మన రాజ్నాథ్ సింగ్ జాతీయ అధ్యక్షుడు ఉన్నప్పుడు పార్లమెంట్లో చెప్పిండు, గతంలో మీరు ఎప్పుడు చేయలే, బీజేపీ ఖచ్చితంగా కులగణన చేస్తుంది, జనగణన చేస్తుంది అని చెప్పి 2019లోనే రాజ్నాథ్ సింగ్ గారు ప్రకటించింది. అయినా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీని దుమ్మెత్తిపోసింది. మీరు ఆశ్చర్యపోతారు, ప్రపంచంలో మన భారతదేశంలోనే నరేంద్ర మోడీ గారు స్వతంత్రం రాకముందుకు నుంచి ఇప్పటి వరకు చేయని పని నిన్న ప్రకటించిండు. కులగణనతో పాటు జనగణన కూడా చేస్తాం, సమగ్రంగా చేస్తామని చెప్పి మాట ఇచ్చిండు. అప్పుడు ఎవరు లెక్కలు ఏందో బయటపడతాయి. నిన్న మొన్న కాంగ్రెస్ వాళ్ళు మీద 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 చేసుకొని అయిపోయింది అయిపోయింది అని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రతి వ్యక్తి, ప్రతి జనాభా లెక్కలు తేలుతాయి. మొత్తం బయటి దేశాలల్లా, వేరే రాష్ట్రాలల్లా ఎక్కడెక్కడైతే మనోళ్ళు ఉన్నారో వాళ్ళందరి లెక్కలు కూడా తీయడం జరుగుతుంది.
బీజేపీ ప్రకటించినాక రాహుల్ గాంధీ క్రెడిట్ అని చెప్పుకుంటున్నారు. నేనేమంటున్నానంటే ఇక్కడ బిల్లు పెడితే బీజేపీ సపోర్ట్ చేసింది, బీహార్లో బిల్లు పెడితే బీజేపీ సపోర్ట్ చేసింది. మళ్ళా బీజేపీ బిల్లులకు సపోర్ట్ చేసినప్పుడు బీజేపీ వ్యతిరేకంగా ఎప్పుడు ఉండదు. నరేంద్ర మోడీ తారక మంత్రం ఏంటంటే సబ్కా సాత్ సబ్కా వికాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్. ఇదే కులగణన జనగణనకు అర్థం. కాబట్టి ఇవాళ ప్రధానమంత్రి గారికి కోటి కోటి శతకోటి వందనాలని తెలియజేస్తున్నాం. ఇవాళ దేశమంతా కూడా నిన్న ఇవాళ మోడీ గారికి పూలాభిషేకం, పాలాభిషేకం, వందనాభిషేకం అన్నీ కూడా జరుగుతున్నాయి. వారి ఇవాళ విష్ణు బీసీ మోర్చా.